ఇంటి స్థలాలకు రిజిస్ట్రేషన్ చేయిస్తానని ఐదు వందల అరవై మంది వద్ద పదివేల రెండు వందల చొప్పున సుమారు యాభై ఏడు లక్షలు తీసుకుని పదిహేనేళ్లైనా చెల్లించకుండా వైసీపీ నాయకుడు మోరు రామరాజు తమను మోసం చేశాడని తక్షణం సమాధానం చెప్పాలంటూ పెదపాడు మండలం వడ్డిగూడెం గ్రామానికి చెందిన బాధితులు సోమవారం శనివారపేటలోని మోరు రామరాజు నివాసం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి బయటికి వచ్చి సమాధానం చెప్పాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు ముంగర విష్ణు, జయమంగళ హరిబాబు, ఘంటసాల మారుతి, మోరు వెంకన్న తదితరులు మాట్లాడుతూ పదిహేనేళ్ల క్రితం గ్రామంలో పొలం కొని స్థలాలు ఏర్పాటు చేసి వాటికి రిజిస్ట్రేషన్ చేయిస్తామంటూ ఒక్కొక్కరి వద్ద డబ్బులు వసూలు చేశాడని, అంతేకాకుండా సొసైటీగా ఏర్పడి చేపల చెరువులు తవ్వుకుంటే వాటి లీజులు సైతం నేటికి ఇవ్వలేదని ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో డబ్బులు అడిగినందుకు తమను బెదిరించడమే కాకుండా తప్పుడు కేసులు పెట్టిస్తానంటూ భయభ్రాంతులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ డబ్బు తమకు చెల్లించాలని అడిగితే రామరాజు కుమారుడు విజయ్ అవమానపరిచే విధంగా మాట్లాడారని, వీరిపై కేసులు పెట్టినా పట్టించుకోలేదని, ఇటీవల తమకు న్యాయం చేయాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వద్దకు వెళ్లి విజ్ఞప్తి చేశామన్నారు. దీనిపై మోరు రామరాజు సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేశాడని మండిపడ్డారు. తమకు రావాల్సిన యాభై ఏడు లక్షలు తక్షణం చెల్లించాలని, లేకుంటే ఆందోళన విరమించేది లేదంటూ వారు హెచ్చరించి ఇంటి వద్దనే బైఠాయించారు.
మనకి ఇళ్ల స్థలాలు కొంటానని పదివేల రెండు వందలు తీసుకునే డబ్బులు, ఐదు వందల అరవై మంది వాటాల డబ్బులు రాజు. మన వడ్డిగూడెం ప్రజల దగ్గర ఇళ్ల స్థలాలు కొంటానని తీసుకున్న డబ్బులు, మన వడ్డిగూడెం గ్రామంలో లేబర్ మన వడ్డిగూడెం గ్రామంలో లేబర్ దగ్గర. మాది ఏలూరు జిల్లా పెదపాడు మండలం వడ్డిగూడెం గ్రామం అండి. మాది ఈ మండలంలోనే చిన్న గ్రామం అండి. మా గ్రామంలో సుమారుగా పద్దెనిమిది వందల మంది నివసిస్తున్నాం పిల్లా బెరకాయ. అట్లాగే ఓట్లు వచ్చి పన్నెండు వందల ఓట్లు అండి. మా గ్రామంలో అందరూ కూడా లేబరం పూర్వం ఐదు వందల అరవై వాటాల మీద మీ సొసైటీ తవ్వుకున్నాం. మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చే వరకు కూడా మాకు అసలు సమాధానం చెప్పేవాడు కదండి. మమ్మల్ని దౌర్జన్యంగా ఎన్నో హింసలు పెట్టేవాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన తర్వాత కూడా మేము చాలామంది అధికారులు మేము అర్జీ పెట్టుకున్న కేసు పెట్టామండి. కేసు పెట్టినా కూడా అతను లేడని చెప్తున్నాడంట. మా కొంతమంది పోలీసు వారు మాకు చెప్పిన వార్తల ప్రకారం ఎన్నిసార్లు ఇంటికి వచ్చినా కూడా సమాధానం చెప్పట్లా. అదంతా కూడా మీ మీడియా వారి ద్వారాగా కానీ ప్రభుత్వం ద్వారాగా కానీ మాకు న్యాయం చేయమని మిమ్మల్ని అందరినీ మా వడ్డిగూడెం గ్రామం తరపున వచ్చినటువంటి ఐదు వందల అరవై మంది లేబర్ తరపున మేము మాట్లాడతాం సార్. మీ మీడియా వారు, ప్రభుత్వం వారు మరొకసారి కలగజేసుకుని మా డబ్బులు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారి నేను వడ్డిగూడెం గ్రామ సర్పంచ్నండి. మా గ్రామంలో మొత్తం అందరు లేబర్లేనండి. అందరూ అందరూ కూడా కూలి చేసుకుని బతికే వాళ్ళే.
ఐదు వందల అరవై మంది కలిపి వాటాకొచ్చి పదివేల రెండు వందల కాడికి నా రామరాజు గారు అనే వ్యక్తికి మేము అమౌంట్ పే చేయడం జరిగిందండి. అది రిజిస్ట్రేషన్ చేపిస్తానని చేయించుకోకుండా నాటకాలు వేస్తాం, మేము ఇలాగా ధర్నాలు చేయడం, కొంత మా టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధర్నా చేసిన తర్వాత మా సొంత డబ్బులతోనే మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నామండి. ఇప్పుడు మాకు ఐదు వేల అరవై మంది వాటాదారులు డబ్బులు పదివేల రెండు వందలు అండి మనిషికి వచ్చి. ఆ అమౌంట్లు ఇప్పుడు వరకు కూడా ఏ సమాధానం లేదండి. అందుకే మా గ్రామ ప్రజలు మేము ఇప్పుడు ధర్నాకు వచ్చాము. మాకు న్యాయం జరపాలని మేము ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తే ఆయన మాకు ఎన్నో హెల్ప్ చేశారండి. ఆయన్ని హెల్ప్ చేసినా సరే ఆయన్ని ఏదో దౌర్జన్యం చేసి ఆయన మీద ఉసుకలిపినట్టు ఆయన మీద పరో విధాలుగా అబంధనాలు వేస్తున్నారండి ఎమ్మెల్యే గారికి.
నమస్తే అండి, నా పేరు సుబ్బరాజు, మాది వడ్డిగూడెం గ్రామం అండి. మా గ్రామానికి సంబంధించిన పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమి మా పూర్వీకులు కొన్నారండి. ఆ కొన్న రెండు వేల ఒకటిలో కొని నలుగురు పేరున పెడితే ఆ నలుగురు పేరు మీద ఒక ఎనిమిది సంవత్సరాలు నలుగురు పేరు మీద ఉందండి. తర్వాత రెండులో రెండు వేల తొమ్మిదిలో మొత్తం పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్ని మోరు రామరాజు గారు ఒక్కడే రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడండి. చేయించేసుకుని రెండు వేల పంతొమ్మిది వరకు ఆ పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్ల మీద వచ్చిన ఫలసాయం అంతా ఆయనే తిన్నాడండి. మాకు మా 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 భూమి మాకు చేస్తానని డబ్బులు తీసుకున్నాడు, ఆ డబ్బులు మాకు ఇచ్చేయాలి. ఆ పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు పది సంవత్సరాలు లీజు అతనే తిన్నాడు. ఆ లీజు డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా మీడియా ప్రకారంగా మేము కోరుకుంటున్నాం.